నాగబాబు ముద్దుల కూతురు నిహారిక కొణిదెల గురించి కొంచెం పరిచయం కావాలి. షార్ట్ ఫిల్మ్లలోకి ప్రవేశించే ముందు ఆమె టెలివిజన్ యాంకర్గా తన కెరీర్ను ప్రారంభించింది. అనేక ప్రాజెక్టులలో తన తండ్రితో స్క్రీన్ స్పేస్ను పంచుకుంది. ఒక మనసుతో వెండితెరకు పరివర్తన చెంది ఆమె తన నటనతో దృష్టిని ఆకర్షించింది, ముఖ్యంగా హ్యాపీ వెడ్డింగ్ మరియు సూర్యకాంత వంటి చిత్రాలలో. అయితే ఆమె సినిమా ప్రయాణం కొంత విరామం తీసుకుంది. ఆమె వెబ్సిరీస్ల రంగాన్ని అన్వేషించడానికి దారితీసింది. తన వృత్తిపరమైన ప్రయత్నాల మధ్య ఆమె సాంప్రదాయ వేడుకలో చైతన్య జొన్నలగడ్డతో ముడిపడింది. వారి కలయిక ఆశాజనకంగా కనిపించినప్పటికీ నిహారిక పాడ్కాస్ట్లు మరియు ఇంటర్వ్యూలలోని సవాళ్లను బహిరంగంగా చర్చించడంతో వివాహం చివరికి రద్దు చేయబడింది. ఇటీవల నిహారిక తన రెండవ వివాహం మరియు మాతృత్వాన్ని ఆలింగనం చేసుకునే అవకాశాన్ని ప్రకటించడంతో మరోసారి వార్తల్లో నిలిచింది. ఈ వెల్లడి సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో తిరిగి వచ్చిన ఆమె మాజీ భర్త చైతన్య జొన్నలగడ్డ నుండి ప్రతిస్పందనను కదిలించింది. నిహారిక వ్యక్తిగత జీవితాన్ని చుట్టుముట్టిన సందడి మధ్య చైతన్య ఇన్స్టాగ్రామ్లో కవితా వ్యక్తీకరణల ద్వారా తన ఆలోచనలను పంచుకోవడానికి ఎంచుకున్నాడు. అతని ఇటీవలి పోస్టులు ప్రకృతి, ఆత్మ మరియు ఆధ్యాత్మికత యొక్క ఇతివృత్తాలను కలిగి ఉన్నాయి. ఆకస్మిక కార్యకలాపాల పెరుగుదల వెనుక అతని ఉద్దేశాలపై నెటిజన్లు ఊహాగానాలతో దృష్టిని ఆకర్షించారు. కొందరు దీనిని నిహారిక వార్తలకు సూక్ష్మ స్పందనగా వ్యాఖ్యానించగా, చైతన్య తన సృజనాత్మక ప్రయత్నాల ద్వారా సానుకూలతను వ్యాప్తి చేయడమే తన లక్ష్యమని స్పష్టం చేశాడు. వర్చువల్ రాజ్యం చర్చలు మరియు వివరణలతో సందడి చేస్తున్నప్పుడు చైతన్య యొక్క కవితా మ్యూజింగ్లు ప్రేక్షకులను ఆకర్షిస్తూనే ఉన్నాయి. ప్రేమ, నష్టం మరియు స్థితిస్థాపకత యొక్క ముగుస్తున్న కథనానికి మరొక పొరను జోడిస్తుంది. మరిన్ని నవీకరణలను చూసినందుకు దయచేసి నా ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి.